హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మన మొక్కలకి కావాల్సిన మంచి బలాన్ని అందించే ఎరువు గురించి అయితే తెలుసుకుందాము. ఇక మనందరికీ తెలిసింది, అంటే కొత్తగా గార్డెన్ చేసే వాళ్ళకైతే తెలియకపోవచ్చు. మేక ఎరువు ఇప్పుడు నేను చెప్పేదైతే, ఈ మేక ఎరువు వచ్చేసి మనకు చాలామందికి అయితే దొరకకపోవచ్చు, కానీ దొరికితే మాత్రం అస్సలు వదలకండి. ఎందుకంటే మనకు చాలా రకాల పోషకాలు అయితే ఈ మేక ఎరువులో లభిస్తాయి. అంటే మన ప్లాంట్కి కావాల్సిన ఎన్పికే ఉంటుంది కదా, ఎన్పికే అంటే కూడా ఒక ప్లాంట్ పెరగడానికి, అంటే పూత రావడానికి కానివ్వండి, మంచిగా కాయలు కాయాలన్నా పువ్వులు పూయాలన్నా ప్రతి దశలోనూ ఏ దశలో ఇచ్చినా కూడా మొక్క అన్నింటినీ గ్రహించి అంటే కావలసిన పోషకాలన్నీ కూడా ఇందులో చాలా ఉంటాయి. కాకపోతే ఇది వాడే ముందు కొద్దిగా జాగ్రత్త అయితే వహించాలి. అదేంటంటే మనకు ఆవు ఎరువు వేడి అంటారు కదా, అట్లానే మేక ఎరువు ఇంకా ఎక్కువ వేడి చేస్తుంది ప్లాంట్స్కి. అందుకని ఎప్పుడైనా తగిన మోతాదులో చూసుకొని కొద్ది కొద్దిగా ఇస్తూ ఉండాలి. ఇంకా ఈ ఎరువు వచ్చేసి ఇప్పుడు వర్షాకాలం కదా, ఇప్పుడైతే ప్లాంట్స్కి చక్కగా పనిచేస్తుంది. ఇక ఎప్పుడైనా మనం ఆవు ఎరువు కానివ్వండి, మొక్క ఎరువు, మేక ఎరువైనా సరే ఎప్పుడైనా ముందుగా మనం కొత్తగా తేగానే అయితే వాడకూడదు. అది మంచిగా మాగిన తర్వాతే వాడాలి. ఇంకా ఇది ఎక్కువ వేడి చేస్తుంది అన్నాను కదా, అందు గురించి అని కూడా ఇంకా మాగడానికైతే మనం చాలా టైం పడుతుంది. అంటే దాదాపు మనం మేక ఎరువు మనం తెచ్చుకున్నప్పటి నుంచి కొత్తదైతే కనుక, పాతదైతే మనం వెంటనే వాడేసేయచ్చు మనకు ఇంట్లో మొక్కలకు యూజ్ చేసుకోవడానికి. ఇంకా ఒకవేళ కొత్తదైతే కనుక ఒక 5 మంత్స్ అయినా కనీసం దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు చూడండి, మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు తెచ్చిచ్చారు, ఇది కొత్తది కాబట్టి ఇప్పుడైతే దీన్ని మంచిగా ఇట్లా ఎండబెట్టేసుకుంటున్నాను. ఇట్లా ఎండబెట్టేసుకుంటే ఇంకా దాంట్లో ఎట్లాంటి పెస్ట్ రాకుండా బాగుంటుంది. అట్లా ఎండబెట్టేసుకొని ఒక పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక మనకు కిచెన్ వేస్ట్ అయితే ఎప్పుడూ అది ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటాను కదా, ఒకవేళ మనకు దొరుకుతుంది అని అనుకుంటే గనక ఇది తప్పకుండా వాడండి. మొక్కలకైతే దీంట్లో చాలా రకాల పోషకాలు లభిస్తాయి అని చెప్తున్నాను కదా. ఇంకా దీన్ని కొంతమంది అయితే చాలా క్లీన్ చేస్తూ ఉంటారు, అంటే దీంట్లో వెంట్రుకలు ఉంటాయి అట్లా అది అనేసి. అట్లా ఏం అవసరం లేదండి. మనం కావాలంటే సాయిల్ మిక్స్లో కూడా ముందుగానే సాయిల్ మిక్స్ కలిపి పెట్టేసుకుంటాం కదా ఒక్కొక్కసారి ఎక్కువ సాయిల్ ఉంటే కనుక, లేదంటే పాత మట్టి అయినా సరే మంచిగా ఇట్లా దీన్ని కలిపేసుకొని పెట్టుకుంటే అది చక్కగా ఎరువులాగా అయిపోతుంది. కాబట్టి మనం మొక్క ఎప్పుడైనా నాటుకోవాలనుకున్నప్పుడు వెంటనే మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా లేదంటే దీన్ని చాలా రకాలుగా కూడా వాడొచ్చండి మొక్కలకి. కానీ ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సిందైతే ఒకటి ఏంటంటే, ఇది మంచిగా ఏ ఎరువైనా సరే మాగిన తర్వాతనే, పాతదైతేనే ఇవ్వాలి. లేదంటే మొక్కలకు కూడా మనం ఎంతో శ్రద్ధగా పెంచుకుంటాం కదా అన్ని చెట్లని, ఒకవేళ చెట్టుకు కూడా డ్యామేజ్ అయ్యే ప్రాబ్లం రావచ్చు, అంటే మొక్క చనిపోయే స్టేజ్కి కూడా వస్తుంది. మొక్క ఎరువులో అంత వేడు, సారీ మేక ఎరువులో అంత వేడి ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద ప్లాంట్స్కి అయితే మనం ఇది మంచిగా మాగింది అయితే ఎక్కువే ఇచ్చుకోవచ్చు, ఏం పర్వాలేదు. కాకపోతే ఇది ఇవ్వడానికి మెయిన్ సీజన్ అయితే ఇది వర్షాకాలం, ఇంకా చలికాలం అయితే చెట్లన్నింటికి కూడా అనువుగా ఉంటుంది. ఇంకా మనకు ఈలు ఎక్కువ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎప్పుడైనా డైరెక్ట్గా ఫ్లోర్ పైన వెయ్యను. ఇట్లా మన కవర్స్ ఏదన్నా ఒకటి పాతయి చాలా పెద్ద పెద్ద కవర్స్ అట్లా ఉంటాయి కదా, వాటిని ఇట్లా యూజ్ చేసుకుంటూ ఉంటాను. అంటే వాటిపైన ఏదైనా మట్టి మిశ్రమం కలుపుకున్నప్పుడైనా సరే ఇట్లాంటి ఎరువులు కూడా ఎండబెట్టుకున్నప్పుడు ఈ కవర్స్ మనం కొద్దిగా జాగ్రత్త చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇట్లా మన గార్డెన్లో ఎప్పటికీ కూడా యూజ్ అవుతాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను మంచిగా దీన్నంతా కూడా వెడల్పుగా అంటే ఒక లేయర్ లాగా పరిచినట్టుగా వేస్తున్నాను. ఇట్లా ఉంటే మనం ఇట్లా వేస్తేనే చక్కగా గాలికి కానివ్వండి ఎండకైనా సరే మంచిగా ఎండడం ఆరడం జరుగుతుంది కాబట్టి దాంట్లో ఎట్లాంటి ఇంకా పురుగులు రావడము అలా ఏమీ జరగదు. బాగా ఎండలు ఉన్నాయనుకోండి అప్పుడైతే ఒక 2 or 3 days, 3 days అయినా సరిపోతుంది మంచిగా ఎండబెట్టుకోవడానికి. ఇక దీన్నైతే మన చెట్లకి ఒక గుప్పెడండి, అసలు ఎక్కువ అస్సలు ఇవ్వద్దు. ఒక్క గుప్పెడు ఇచ్చుకుంటేనే మంచిగా అయితే అన్ని విటమిన్స్ కూడా లభిస్తాయి మొక్క ఎదగడానికి. ఇలా మనం మనకు దొరికినవన్నీ కూడా తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అయితే ప్లాంట్స్కి ఇచ్చుకోవడానికి మనకు ఇంకా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా చక్కగా యూజ్ అవుతాయి. ఇంకా ఇది మనకు మేకలు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఫ్రీగానే ఇస్తారు చాలా వరకు. ఇక నేను మంచిగా ఎండబెట్టేసినాక ఇట్లా బ్యాగ్లో తీసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇదైతే ఒక 5 మంత్స్ వరకు వాడను, అందు గురించని. ఇంకా లేదు అంటే ఇక్కడ మీకు కప్పు చూపిస్తున్నాను కదా, ఇట్లా అప్పటికప్పుడు వాడుకోవాలనుకుంటే కనుక మనం దీన్ని ఒక 1 లీటర్ వాటర్లో ఇక్కడ మీకు వేసి మరీ చూపిస్తున్నాను. ఒక 1 లీటర్ వాటర్లో చక్కగా మిక్స్ చేసి పెట్టామనుకోండి, ఇంకా దీన్ని 10 లీటర్స్కి ఒక డబ్బా నిండా వాటర్ వేస్తే సరిపోతుంది. ఈ మిశ్రమం అంతా కూడా మంచిగా 10 లీటర్స్ బకెట్కి అంటున్నాను కదా. ఇక దీన్ని ఒక 3 డేస్ అట్లా పక్కన పెట్టేసుకొని అప్పుడు మనం వాటర్లో చక్కగా డైల్యూట్ చేసి ఇవ్వాలి ఎప్పుడైనా కూడా. కానీ మొక్కలకి మరీ ఎక్కువ బలం వచ్చేస్తుందని ఇంకా తక్కువ డైల్యూషన్ అయితే చేయొద్దు, మళ్ళీ మన చెట్లకే ప్రాబ్లం అవుతుందండి. ఇక ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇట్లాంటి 20 లీటర్స్ బకెట్ అయినా సరే ఈ ఒక్క డబ్బా ఇచ్చుకున్నా పర్వాలేదు, ఒకవేళ డెలికేట్ ప్లాంట్స్ అట్లా ఉంటే గనక. ఇక కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తే గనక తప్పకుండా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతేనండి, చాలా సింపుల్గా మనకు కొద్దిగా ఫ్రీగా వచ్చే వాటితోటి మనం మంచి బలమైన లిక్విడ్లు తయారు చేస్తూ మొక్కలను చక్కగా పెంచుకోవచ్చు. ఇట్లాంటివి ఒక్కసారి తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకు చాలా రోజుల వరకు అయితే ఎట్లాంటి ఇబ్బంది కూడా ఉండకుండా మంచిగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత చిన్న మొక్క మిర్చి ప్లాంట్కి ఎంత చక్కగా క్రాప్ ఉందంటే దీనికి అంతటికి కారణం కూడా ఇట్లాంటి చిన్న చిన్న మెథడ్స్ ఫాలో అవ్వడమే.
మీరు చూసేదైతే చాలా చిన్న కంటైనర్, దీంట్లో చెట్టు నిండుగా మిర్చి ఉంది. ఇప్పటికైతే ఒక 3-4 టైమ్స్ కూడా ఈ చెట్టు నుండి మిర్చి హార్వెస్ట్ చేశాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.